హాయ్ అందరికీ, train your brain by Pavani అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు క్లాస్లో మనం ఆమ్రేడిత సంధి, నెక్స్ట్ ప్రాతాదిసంధి గురించి నేర్చుకుందాం. ఆమ్రేడిత సంధి. ఆమ్రేడిత సంధికి సూత్రం ఏంటిదంటే అచ్చునకు ఆమ్రేడితంబు పరంబైన సంధి తరచుగా నగు. ఏంటి? అచ్చునకు ఆమ్రేడితంబు పరంబైన సంధి తరచుగా నగు. ఆమ్రేడితం. ఆమ్రేడితం అంటే ఏంటిదంటే ఒకే పదాన్ని రెండుసార్లు ఉచ్చరిస్తే రెండవసారి ఉచ్చరించిన పదాన్ని ఆమ్రేడితం అంటారు. ఏంటి ఆమ్రేడితం అంటే? ఒక పదాన్ని రెండుసార్లు ఉచ్చరించినప్పుడు రెండవసారి ఉచ్చరించిన పదాన్ని ఆమ్రేడితం అంటారు. ఉదాహరణ చూద్దాం. ఔరా ప్లస్ ఔరా ఔరౌరా. ఔరా ప్లస్ ఔరా. ఔరా అనేది ఏంటి? ఆమ్రేడితమే కదా. అంటే ఒక పదాన్ని రెండుసార్లు ఉచ్చరించినప్పుడు రెండోసారి ఉచ్చరించిన పదాన్ని ఆమ్రేడితం అన్నాం కదా, ఇది ఆమ్రేడితం. అచ్చునకు ఆమ్రేడితం పరంబైన, ఇక్కడ రా అంటే ఇందులో ఆ అని వచ్చింది కదా, రా అనే అక్షరం ఎట్లా ఏర్పడింది? రూ ప్లస్ ఆ. అచ్చునకు ఆమ్రేడితం పరంబైన సంధి తరచుగా నగు అంటే సంధి అనేది వస్తుంది. ఈ ఆ అనేది తొలగిపోయి ఈ రూకి ఔ చేరడం వల్ల రౌ అనేది వస్తుంది. ఔరౌరా. నెక్స్ట్ ఏమి ప్లస్ ఏమి ఏమేమి. ఏమి మీ అంటే ఇందులో ఈ అని వచ్చింది కదా, ఇది ఎట్లా ఏర్పడింది? మూ ప్లస్ ఈ మీ. అచ్చునకు ఆమ్రేడితం అనేది పరంబైతే ఈ ఈ ఈ ఈ అనేది తొలగిపోయి మూకు ఏ అనేది చేరడం వల్ల మే అనేది వస్తుంది. ఏమేమి. ఎట్లు ప్లస్ ఎట్లు. ఎట్లు అంటే ఇందులో ఊ అని వచ్చింది కదా, అచ్చునకు ఆమ్రేడితం అనేది పరంబైతే సంధి అనేది వస్తుంది. ఇగో ఎట్లెట్లు. ఎంత ప్లస్ ఎంత. ఎంత తా అంటే ఇందులో ఆ అని వచ్చింది కదా, తూ ప్లస్ అ త. అచ్చునకు ఆమ్రేడితం అనేది పరంబైతే ఈ ఆ అనేది తొలగిపోయి తూకు ఏది ఏ అనేది చేరడం వల్ల ఇగో తే అనేది వస్తుంది. ఇగో ఎంతెంత. ఏంటి? అచ్చునకు ఆమ్రేడితం పరంబైన సంధి తరచుగా నగు. ఆమ్రేడితం అంటే ఒక పదాన్ని రెండుసార్లు ఉచ్చరించినప్పుడు రెండోసారి ఉచ్చరించిన పదాన్ని ఆమ్రేడితం అంటారు. ఇంకో సూత్రం ఉంది, ఏంటిది అది? ఆమ్రేడితంబు పరంబైన కడాదుల తొలి అచ్చు మీది వర్ణంబుకెల్లా అదంతము ద్విరుక్త టకారంబగు. ఏంటి కడాదులు? కడాదులు అంటే ఏంటి? కడా, కొన, చివర, తుద, పగలు మొదలైన పదాలను కడాదులు అంటారు. ఉదాహరణ చూద్దాం. చివర ప్లస్ చివర. ఇక్కడ ఏంటి? ఆమ్రేడితంబు పరంబైన. ఆమ్రేడితం అంటే ఏమని చెప్పుకున్నాము? ఒక పదాన్ని రెండుసార్లు ఉచ్చరించినప్పుడు రెండోసారి ఉచ్చరించిన పదాన్ని ఆమ్రేడితం అంటారు అంటామని చెప్పుకున్నాం కదా. ఈ చివర అనేది ఏంటి? చివర ప్లస్ చివర, ఈ రెండోసారి ఉచ్చరించిన పదాన్ని ఆమ్రేడితం అంటారు.
కడాదులు. కడాదులు అంటే కడా, కొన, చివర, తుద, పగలు మొదలైన పదాలను కడాదులు అన్నాం కదా. ఇగో పగలు సారీ చివర అనేది కడాది కదా. ఈ కడాదులకు ఆమ్రేడితంబు పరంబైన తొలి అచ్చు మీది వర్ణంబుకెల్లా. ఈ కడాదుల యొక్క తొలి అచ్చేది చీ అనేది తొలి అచ్చు కదా. తొలి అచ్చు మీది వర్ణంబుకెల్లా, వర్ణంబు అని అంటే వర్ణమాలనే కదా. ఈ తొలి అచ్చు మీది వర్ణమ వర్ణంబుకెల్లా అంటే ఈ రెండు అక్షరాలు తొలగిపోయి ఇక్కడ విరుక్త టకారము అంటే టాకి టావొత్తు అంటే ద్విత్వాక్షరమైన టా అనేది వస్తుంది. ద్వి అంటే రెండు కదా, అంటే టాకి టావొత్తు అనేది వస్తుంది. ఇగో చిట్ట చివర. నెక్స్ట్ కొన ప్లస్ కొన. కొన అనేది ఏంటి? కడాది కదా. కడాదులకు ఆమ్రేడితం పరంబైన కడాదుల తొలి అచ్చు. తొలి అచ్చేది కోనే కదా. తొలి అచ్చు మీది వర్ణంబు, ఈ నా అనేది తొలగిపోయి ఇక్కడ టా అనేది వస్తుంది. ఇగో కొట్ట కొన. నెక్స్ట్ పగలు ప్లస్ పగలు. పగలు అనేది ఏంటి? కడాదే కదా. కడాదులకు ఆమ్రేడితం పరంబైన కడాదుల తొలి అచ్చు. తొలి అచ్చు అంటే పా అనేది తొలి అచ్చు కదా. తొలి అచ్చు మీది వర్ణంబు అంటే దాని పక్కకున్న అక్షరాలు తొలగిపోయి ఇక్కడ ద్విరుక్త టకారం అంటే టాకి టావొత్తు అనేది వస్తుంది. ఇగో పట్ట పగలు. నెక్స్ట్ బయలు ప్లస్ బయలు. బయలు అనేది కూడా కడాదే. కడాదులకు ఆమ్రేడితం అనేది పరంబైతే కడాదుల తొలి వచ్చేది బ. బా అనేది తొలి అచ్చే కదా. తొలి అచ్చు మీది వర్ణంబు అంటే దీని పక్కనున్న రెండు అక్షరాలు తొలగిపోయి ఈ అచ్చు అనేది తొలగిపోయి ఇక్కడ ద్విరుక్త టకారం అంటే టాకి టావొత్తు అనేది వస్తుంది. ఇగో బట్ట బయలు. ప్రాతాదిసంధి. ప్రాతాదిసంధికి సూత్రం ఏంటిదంటే ప్రాతాదుల తొలి అచ్చు మీది వర్ణంబుకెల్ల లోపంబు బహుళంబుగా నగు. ప్రాతాదులు. ప్రాతాదులు అంటే ఏవి? ప్రాత, కొత్త, కెంపు, చెన్ను, పువ్వు, క్రిందు, మీదు, లేత మొదలైన పదాలను ప్రాతాదులు అంటారు. ఉదాహరణ చూద్దాం. పువ్వు ప్లస్ తోట. పువ్వు అనేది ఏంటి? ప్రాతాది కదా. ప్రాతాదుల తొలి అచ్చు మీది వర్ణంబుకెల్ల పువ్వు. పువ్వులో తొలి వచ్చేది పువ్వు అనేది తొలి అచ్చు కదా. తొలి అచ్చు మీది వర్ణంబుకెల్ల ఈ తొలి అచ్చు మీది వర్ణము, ఈ అచ్చు యొక్క వర్ణము అంటే దీని పక్కనున్న పదం అనేది లోపంబు అంటే తొలగిపోయి ఇక్కడ పూతోట అంటే తాకి బదులు దా అనేది వస్తుంది. అంటే కచట తబలకి బదులు గజడ దబలు అనేటివి వస్తాయి. అంటే పరిశ్రమలకి బదులు సరళములు అనేటివి వస్తాయి. ఇగో పూదోట అంటే తోకి బదులు దో అనేది వచ్చింది. నెక్స్ట్ కెంపు ప్లస్ తామరలు కెందామరలు. కెంపు అనేది ఏంటి? ప్రాతాదే కదా. ప్రాతాదిల తొలి అచ్చు మీది అంటే ఈ కే అనేది తొలి అచ్చు కదా. తొలి అచ్చు మీది వర్ణంబుకెల్లా అంటే ఈ ఈ మొదటి అచ్చు మీది అచ్చు పక్కనున్న పదాలు అక్షరాలు అనేటివి అచ్చులనేటివి తొలగిపోయి ఇక్కడ కెందామరలు అనేది వస్తుంది. అంటే తాకి బదులు దా అనేది వస్తుంది. ఇక్కడ ఏంది? దా. దా అంటే ఇక్కడ తా ఉంది కదా, తాకి బదులు దా అనేది వచ్చింది, కెందామరలు. చెన్ను ప్లస్ కావి. చెన్ను అనేది ఏంటి? ప్రాతాది కదా. ప్రాతాదుల తొలి అచ్చు. తొలి అచ్చు అనేది ఏది? చే అనేది తొలి అచ్చు కదా. ఈ తొలి అచ్చు మీది వర్ణంబు అంటే దీని పక్కనున్న వర్ణం అనేది అక్షరం అనేది తొలగిపోయి చెంగావి అంటే కాకి బదులు గా అనేది వచ్చింది, గో చెంగావి. నెక్స్ట్ క్రిందు ప్లస్ కన్ను. క్రిందు అనేది ఏంటి? క్రిందు అనేది ప్రాతాది కదా. ప్రాతాదుల తొలి అచ్చు. తొలి అచ్చు అంటే ఇందులో క్రి అనేది తొలి అచ్చు కదా. ఈ ప్రాతాదుల తొలి అచ్చు మీది వర్ణంబు అంటే ఈ తొలి అచ్చు మీది వర్ణములు ఈ రెండు కూడా సున్నా దు అనేది తొలగిపోయి ఇక్కడ క్రీగన్ను అనేది వచ్చింది. కాకి బదులు గా అనేది వచ్చింది. లేత ప్లస్ మొగ్గ. లేత అనేది ఏంటి? ప్రాతాది కదా. ప్రాతాదుల తొలి అచ్చు. తొలి అచ్చు అంటే లే అనేది తొలి అచ్చు కదా. తొలి అచ్చు మీది వర్ణం అంటే దీని పక్కకున్న అక్షరం అనేది తొలగిపోయి లే మొగ్గ అనేది వచ్చింది. నెక్స్ట్ మీదు. మీదు అనేది ఏంటి? ప్రాతాది కదా. ప్రాతాదుల సారీ మీదు ప్లస్ కడ. మీదు అనేది ఏంటి? ప్రాతాదే కదా. ప్రాతాదుల తొలి అచ్చు. మీ అనేది తొలి అచ్చు కదా. తొలి అచ్చు మీది వర్ణంబుకెళ్ళ ఈ తొలి అచ్చు మీది వర్ణం అంటే దీని పక్కనున్న అక్షరం అనేది తొలగిపోయి మీ గడ అనేది వస్తుంది. అంటే కాకి బదులు ఇక్కడ గా అనేది వచ్చింది. కాకి బదులు గా అంటే పరిశ్రమకి బదులు సరళం అనేది వచ్చింది, మీ గడ. నెక్స్ట్ ప్రాత ప్లస్ ఇల్లు. ప్రాత అనేది ఏంటి? ప్రాతాది కదా. ప్రాతాదుల తొలి అచ్చేంటి? పానే కదా. పా పా అనేది తొలి అచ్చే కదా. తొలి అచ్చు మీది వర్ణం అంటే దీని పక్కకున్న అక్షరం అనేది తొలగిపోయి ఇక్కడ ప్రాయిల్లు, ఈకి బదులు యకారం అనేది వచ్చింది, గో ప్రాయిల్లు, ఎడాగమం అనేది వచ్చింది, గో ప్రాయిల్లు. నెక్స్ట్ ప్రాత ప్లస్ చదువులు. ప్రాత అనేది ఏంటి? ప్రాతాదులే కదా. ప్రాతాదుల తొలి వచ్చేది ఇది. ప్రా అనేది తొలి వచ్చే కదా, మొదటి అక్షరమే కదా ఇది. తొలి అచ్చు మీది వర్ణము అంటే దీని పక్కకున్న అక్షరం అనేది తొలగిపోయి ప్రా చదువులు, చాకి బదులు జా అనేది వచ్చింది. ఇదే ప్రాతాది సంధి. ఈరోజు క్లాస్లో మనం ఆమ్రేడిత సంధి, ప్రాతాది సంధి గురించి నేర్చుకున్నాం కదా. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోని మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.